నాకే అర్థం కావట్లేదు జనానికి ఏమర్థం జనానికి అర్థం సెటిల్ వేస్తున్నా అంటే గురువు గారు ట్రాక్ బాడీ లేడీస్ ని పంపించేస్తే పని అయిపోద్ది లేట్ అవుతుందని ఏ డబ్బులు తీసుకోవట్లేదా ఊరికాడుతున్నారా అయినా వాడికి ఏదైనా ఫేవర్ గా వస్తే నన్ను అడగాలి కానీ నీ రికమెండేషన్ ఏంటి మళ్ళీ ఫేవర్ అడిగితే మీరు వాళ్ళని ఏమడుతారో వాళ్ళకి తెలుసండి అరే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి ఓకే గురుజీ ఆ పాడు లడికి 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 నువ్వు తెరిచి నా వెదిల్కి కిటికి లడికి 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 నువ్వు తెరిచి నా వెదిల్కి కిటికి సార్ ఆ మీకోసం ఎవరు వచ్చారు సార్ లోపల రమాను అలాగే సార్ సామాజిక వర్గం ఎలా ఉంది రియాక్షన్ పరిగెట్టుకుంటూ వచ్చింది లడికి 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 అరే ఆపరా శాస్త్రి లడికి తీసి తడిక పాట తడిక ఆ ఓకే తడిక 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 సౌతరించావే దికి చిలక 1 2 3 సౌతరించావే చిలక తడిక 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 ఆ తడిక